1762వ సంవత్సరంలో ఇంగ్లాండ్లో ఒక 13 ఏళ్ల బాలుడి చెవిన పడిన మాటలు వైద్య శాస్త్రాన్ని ఒక మలుపు తిప్పాయి. ఆ కుర్రోడెవడు, అతని చెవిన పడిన మాటలేంటి, పదండి చూద్దాం. మీ అరుణ్ కుతూహలశాల నుండి. మనలో చాలామందికి మసూచి లేదా స్మాల్ పాక్స్ అనే జబ్బు గురించి తెలిసే ఉంటుంది. కొన్ని చోట్ల దీన్ని ఆటలమ్మని, మరికొన్ని చోట్ల అమ్మవారని రకరకాల పేర్లతో పిలుస్తారు. ఈ జబ్బు వచ్చినప్పుడు ఒంటి నిండా నీటి బొబ్బలు వచ్చి అవి తగ్గాక నల్లగా మచ్చలు ఏర్పడి చూడటానికి కొద్దిగా ఇబ్బందిగానే ఉంటుంది. పైగా ఆ మచ్చలు పోవడానికి కూడా చాలా సమయం పడుతుంది. 1749 మే 13వ తేదీన ఇంగ్లాండ్లో Edward jenner అనే వ్యక్తి జన్మించాడు. ఆయనకి 13 ఏళ్ల వయసు వచ్చేసరికి ఒక వైద్యుని దగ్గర అప్రెంటిస్ కింద జాయిన్ అయ్యాడు. ఆ రోజుల్లో ఇప్పటిలాగా ఎంబీబీఎస్ లాంటి చదువులు లేవు కాబట్టి అలా జాయిన్ అయ్యే అవకాశం ఉండేది. అలా అప్రెంటిస్గా పనిచేస్తున్న జెన్నర్ ఒకసారి ఏదో ఒక పని మీద గొడ్ల చావిడికి వెళ్తే ఆ గొడ్ల చావిటిలో పాలు తీస్తున్న ఒక అమ్మాయి తన పక్కన ఉన్న అమ్మాయితో ఇలా అంది, మా పక్కింటి వాళ్ళకి మసూచి వచ్చి వాళ్ళ ఒంటి నిండా నల్లగా మచ్చలు పడ్డాయి, నాకు ఆల్రెడీ cowpox వచ్చింది కాబట్టి ఈ జన్మలో మసూచి రాదు అని. cowpox అనేది అప్పట్లో గేదెల ఆవుల ద్వారా మనుషులకి సంక్రమించే ఒక జబ్బు. మసూచి అంత భయంకరమైనది కాదు, కానీ cowpox వచ్చినప్పుడు చేతుల నిండా బొబ్బర్లు వచ్చి, నీటి బొబ్బలు వచ్చి ఒక వారం 10 రోజుల్లో తగ్గిపోయి నార్మల్గా అవుతారు. డైరీ ఫామ్లో పనిచేసే వాళ్ళందరికీ తెలిసిన విషయం ఏంటంటే, ఒక్కసారి cowpox వస్తే కనుక వాళ్ళకి చాలా కాలం వరకు మసూచి రాదని. ఆ అమ్మాయి అన్న మాటలు జెన్నర్ మనసులో అలా ముద్రించుకుపోయినాయి. ఆ వైద్యం దగ్గర అప్రెంటిస్ పూర్తి చేసి ఇంగ్లాండ్లో గల గొప్ప గొప్ప డాక్టర్ల దగ్గర ప్రాక్టీస్ చేసి మంచి అనుభవం సంపాదించాడు. 1796 సంవత్సరంలో ఎలాగైనా మసూచి అంతు తేల్దామని నిర్ణయించుకున్నాడు జెన్నర్. దాంతో అప్పుడే మసూచి సోకి బాగుపడుతున్న సారా నెల్మ్ అనే అమ్మాయి దగ్గర నుంచి ఆ వైరస్ శాంపిల్ తీసుకొని జేమ్స్ ఫిలిప్ అనే 8 సంవత్సరాల బాలుడికి ఎక్కించాడు. ఎక్కించిన తర్వాత ఫిలిప్కి కొద్దిగా జ్వరం వచ్చి ఒక వారం 10 రోజుల్లో కోలుకున్నాడు. మళ్ళీ జూలై నెలలో ఇంకొక వ్యక్తి నుంచి మసూచి వైరస్ని తీసుకొని జేమ్స్కి ఎక్కించాడు జెన్నర్. ఈసారి తగ్గిపోతున్న వ్యక్తి నుంచి కాకుండా అప్పుడే మసూచి సోకిన మసూచి వైరస్ స్ట్రాంగ్గా ఉన్న వ్యక్తి నుంచి తీసుకున్నాడు. కానీ జేమ్స్కి ఈసారి మసూచి రాలేదు. పైగా జెన్నర్కి కూడా తెలుసు జేమ్స్కి ఇంకెప్పుడు మసూచి రాదని. ఆ విధంగా ప్రపంచంలోనే సైంటిఫిక్ పద్ధతిలో మొట్టమొదటిసారి వ్యాక్సిన్ వేయించుకుంది ఒక 8 సంవత్సరాల బాలుడు, వేసింది ఇంగ్లాండ్కి చెందిన Edward jenner. తను చేసిన ప్రయోగం, అబ్జర్వేషన్లు అన్నీ కలిపి రాయల్ సొసైటీకి పంపించాడు జెన్నర్. రాయల్ సొసైటీ ఏమో దాన్ని రిజెక్ట్ చేసింది. ఇలా కాదని చెప్పి ఇంకొన్ని ప్రయోగాలు చేసి తనే సొంతంగా పేపర్ని ముద్రించాడు. అలా ముద్రించిన తర్వాత కూడా మెడికల్ కమ్యూనిటీలో సగం మంది ఆ పేపర్ని పట్టించుకోలేదు. ఇలా కాదని చెప్పి తనే స్వయంగా లండన్ వెళ్ళి అక్కడ వ్యాక్సిన్ వేయించుకునే వాలంటీర్ల కోసం ఎదురు చూశాడు. 3 నెలలు గడిచిపోయినాయి.
ఎవ్వరూ వాక్సిన్ వేయించుకుంటానికి ముందుకు రాలేదు. ఇలాగ లాభం లేదని మళ్ళీ దేశవ్యాప్తంగా cowpox ఎంతమందికి వచ్చింది, ఆ వచ్చిన వాళ్ళలో ఎంతమంది స్మాల్ పాక్స్ గురయ్యారనే సర్వే చేయడం మొదలుపెట్టాడు. ఆ సర్వే ఫలితాలు జెన్నర్కి బాగా అనుకూలంగా వచ్చేసరికి జనాలందరికీ ఇతని పరిశోధనల మీద నమ్మకం కుదిరింది. దాంతో మెల్లగా వాక్సిన్ వేయించుకునే వాళ్ళ సంఖ్య పెరిగింది. అలాగే వాక్సిన్ పక్కనున్న యూరోప్ దేశాలకు కూడా పాకింది. లాటిన్ భాషలో ఆవుని వ్యాక్సా అంటారు, ఆవుకు వచ్చిన cowpox జబ్బుని వ్యాక్సినియా అంటారు. సో తను కనిపెట్టిన దానికి ఆ వచ్చిన జబ్బు పేరు మీదుగా జెన్నర్ vaccination అని పేరు పెట్టాడు. అదే మనం ఈరోజు వేయించుకునే వాక్సిన్. జెన్నర్ కనిపెట్టిన ఈ vaccination పద్ధతి స్మాల్ పాక్స్కే పరిమితం కాకుండా ఇంకా చాలా రోగాలకు విస్తరించి ఇదే మూలంలో రోగాలను అరికట్టే సాంప్రదాయం మొదలైంది. ఉదాహరణకి మనం ఈరోజు వేయించుకునే polio లాంటి వ్యాక్సిన్లు కూడా ఆద్యం ఎడ్వర్డ్ జెన్నరే. తను కనిపెట్టిన vaccination పద్ధతితో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు వచ్చిన ఎన్నో అవార్డులు పొందినా కానీ జెన్నర్ ఈ పద్ధతిని డబ్బు సంపాదించుకోవడానికి ఎప్పుడూ ఉపయోగించలేదు. అంతేకాకుండా తన దగ్గరికి వచ్చిన వారందరికీ ఉచితంగా వాక్సిన్ వేసేవాడు. ఈ మెడికల్ ఫీల్డ్కే పరిమితం కాకుండా జియాలజీ మీద కూడా అనేక పరిశోధనలు చేశాడు. ఆ విధంగా ఒక డైరీ ఫామ్లో మాట్లాడుకున్న అమ్మాయి మాటలు విని ఉత్తేజం పొంది ఈరోజు మనం వాక్సిన్ వేసుకోవటానికి కారణమయ్యి అనేక కోట్ల మంది ప్రాణాలు కాపాడాడు జెన్నర్. మనమైతే ఈ చెవితో విని ఈ చెవితో వదిలేసేవాళ్ళం. కుతూహలం ఉంది కాబట్టే Edward jenner ఆ అమ్మాయి మాటలు విని వాటి మీద పరిశోధన చేసి వాక్సిన్ కనిపెట్టి మెడికల్ ప్రపంచంలోనే ఒక రెవల్యూషన్ తీసుకొచ్చాడు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.